హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో పన్నీర్ బటర్ మసాలా అలానే బటర్ నాన్స్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా అండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా బటర్ నాన్స్ ఎంత సాఫ్ట్గా వచ్చాయని. ఇంత సాఫ్ట్గా రావటానికి పిండిని ఎలా కలుపుకోవాలో అలానే కూర చేసేటప్పుడు ఏమేం టిప్స్ పాటించాలో నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా బటర్ నాన్స్ తయారీ కోసం 2 గ్లాసుల మైదా పిండిని గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలానే అందులోకి అర గ్లాసు పెరుగు వేసుకోవాలి. అలానే ఇందులోకి half spoon baking soda, half spoon ఉప్పు, 1 స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార పొడి చేసైనా వేసుకోవచ్చండి. అలానే ఒక గెరిట ఆయిల్ వేసుకుని గోరువెచ్చటి నీటితో ఈ పిండిని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పెరుగు వేసాం కనుక నీళ్లు చాలా తక్కువ పడతాయండి. అందుకే కొంచెమే వాటర్ వేసుకుని పిండిని కలుపుకోండి. మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి. చాలా తక్కువ వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండిని ఎంత మెత్తగా కలుపుకుంటే బటర్ నాన్స్ అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా కలిపిన పిండి మీద హాఫ్ గెరిట ఆయిల్ వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి స్ప్రెడ్ చేసుకుని తడిపి పిండిన క్లాత్తో పైన కవర్ చేసుకోవాలండి. ఇలా చేస్తే కనుక పిండి ఆరిపోకుండా మెత్తగా ఉంటుందన్నమాట. ఇక ఈ పిండిని అరగంట పాటు పక్కకు పెట్టుకుందాము. ఈలోపు paneer butter masala కర్రీ కోసం 2 టమాటోలు అలానే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. కడాయిలోకి ఒక గెరిట ఆయిల్ వేసుకుని అందులోకి తరిగిన ఉల్లిపాయ, టమాటో ముక్కలు వేస్తున్నాను. వీటిని వేయించుకోవాలండి. మరి బాగా వేయించాల్సిన అవసరం లేదండి. టమాటో ఉల్లిపాయ కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్లోకి ఒక 10 జీడిపప్పులు వేస్తున్నాను. గ్రేవీలో జీడిపప్పు కూడా కలిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని జీడిపప్పు వేసుకోండి. అలానే గసగసాలు ఉంటే అవి కూడా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట ఇవి వేయించేటప్పుడు. ఇక వీటిని పూర్తిగా చల్లారాక మిక్సీలో కొద్దిగా నీరు వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. అదే కడాయిలోకి 2 గెరిట్ల బటర్ వేసుకుని ఆ బటర్ కరిగినాక ఊరికే లైట్గా మసాలా దినుసులు వేస్తున్నా అండి, ఇది ఆప్షనల్. అందులోకి మనం తయారు చేసుకున్న పేస్ట్ వేసుకుందాము. అలానే ఆ పేస్టులోకి కొద్దిగా నీరు కూడా యాడ్ చేసుకుని వేస్తున్నాను. ఒక గ్లాస్ దాకా నీళ్లు పడతాయండి. ఈ పేస్ట్ ఒక 5 నిమిషాల పాటు ఉడికినాక ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ హోల్ గరం మసాలా వేసి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ఇక మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం కూరలో ఉప్పు కారం సరి చూసుకోండి. మీకు సరిపోయిందంటే పర్లేదు, లేకపోతే కొంచెం ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ దగ్గరకు వచ్చింది కనుక 200 గ్రామ్స్ పన్నీర్ ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. అలానే 1 స్పూన్ కసూరి మేతిని తీసుకుని చేతుల మధ్య నలుపుతూ కూరలో వేసుకోవాలి. మరొక 3 నిమిషాల పాటు ఉడికిస్తే కూర రెడీ అయిపోతుందండి. ఇలా పైన బటర్ తేలినట్లు వస్తే కనుక కూర రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కూర మొత్తం 20 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. కటింగ్ ఒక 10 మినిట్స్ అనుకున్నా కూడా హాఫ్ అన్ అవర్ లోపు కూర రెడీ అయిపోతుంది. ఈ లోపు మనం బటర్ నాన్స్కి కలిపి పెట్టుకున్న పిండి కూడా నానిపోతుంది కదా. ఇక బటర్ నాన్స్ చేసేసుకుందాము. చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకుని దానిపైన కొద్దిగా మైదా పిండి వేసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. కాకపోతే చపాతీకి మనం రౌండ్గా ఒత్తుతాం కదా, దీనికి అలా కాకుండా బటర్ నాన్స్ కొంచెం బారుగా ఉంటాయి కనుక ఆ షేప్ వచ్చేలాగా ఒత్తుకుందాము. నాన్స్ని మరీ మందం అవ్వకుండా చేసుకోవాలి. ఇలా చేసిన నాన్ పైన పక్కన గిన్నెలో కొద్దిగా వాటర్ ఉంచుకుని ఆ వాటర్ని నాన్కి ఒక వైపున ఇలా అద్దుకోవాలి. ఇలా చేసిన ఈ నాన్స్ని ఇనుప పెనం మీదే కాల్చుకోవాలండి. పెనం వేడైనాక ఈ నాన్ని పైకి తీసుకుని మనం తడిపిన వైపు ఉంది కదా, అది అడుగుకి వెళ్ళేలాగా పెనం మీద వేసుకుని కాల్చుకోవాలి. నాన్కి ఒకవైపు తడి చేసాం కదండి, అది పెనానికి అతుక్కుపోతుందనమాట. అందుకే తడిపి అప్పుడు వేసుకోవాలి. పిండిని బాగా కలిపాం కనుక నాన్ పైన చూసారు కదా, చక్కగా పొంగుతూ వస్తుంది. ఇక ఒక సైడ్ కాలింది అన్నాక పెనంని ఇలా రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఆల్రెడీ నాన్ పెనానికి అతుక్కుపోయి ఉంది కనుక అది ఊడదండి. ఇలా స్టవ్ మీద డైరెక్ట్గా నాన్ని కాల్చడం వల్ల దానికి మరింత రుచి వస్తుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. చూసారు కదా, మన నాన్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీనిపైన కొద్దిగా బటర్ అప్లై చేసేసుకుంటే కనుక బటర్ నాన్ రెడీ అయిపోయినట్లే. వీటిని కాల్చేటప్పుడు ఎప్పుడు బటర్ వేసి కాల్చకూడదండి. ఇలాగా నాన్ రెడీ అయిపోయినాక దానిపైన బటర్ని అప్లై చేసుకోవాలి. ఇక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. మీకు ఇంకొక బటర్ నాన్ చేసి చూపిస్తున్నాను. నాన్ షేప్ చేయటం రెడీ అయిపోయినాక పైన కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుని పెనం వేడయ్యాక ఆ పెనం మీద వేసుకోవాలండి. తడిపినది అడుగుకి వెళ్ళేలాగా చూసుకోండి పెనం మీదకి. నాన్ ఒకవైపు కాలిపోయినాక ఇలా పెనంతో సహా రెండో వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలి. ఈ ఐరన్ టవాకి హ్యాండిల్ లేదండి, అందుకే కొంచెం కష్టం. లేకపోతే హ్యాండిల్ ఉన్నదైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ నాన్స్ని. ఈ నాన్స్ అయితే మటుకు చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇట్లా కనుక చేస్తే. సో మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి. పన్నీర్ కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను మరొక వీడియోలో చూపిస్తాను. Tawa తిప్పటం కష్టంగా ఉంటే చపాతీ ఫ్రై చేసుకున్నట్లు కూడా కాల్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.